ప్రస్తుతం ఒక చిన్న వీడియో క్లిప్ ఆన్లైన్ లో వైరల్ అవుతుంది. ఒక వ్యక్తి హైవే వెంట అప్రమత్తంగా ట్రాలీ బ్యాగ్ ను లాగుతున్నట్లుగా చూపిస్తూ ఉంది. బ్యాగ్ నిజానికి ఇరుక్కుపోదు, బౌన్స్ కూడా అవ్వదు. అది గ్లైడింగ్ చేస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంది. వీడియో చూస్తున్న వ్యక్తులు భారతదేశంలో ఇంత మృదువైన రోడ్లు కలిగి ఉండటం చూసి ఆశ్చర్యపోతున్నారు కూడా. రోడ్డు వెన్నలాగా ఉన్నప్పుడు ట్రాలీ బ్యాగ్ ను లాగడం సులభం అవుతుంది అంటూ క్యాప్షన్ కూడా ఇచ్చారు. వీడియో చూసిన వెంటనే ఈ అద్భుతమైన రహదారి ఎక్కడా అని నెటిజన్స్ అడగడం ప్రారంభించారు. ఏఐ చాట్ బ్యాట్ గ్రోక్ స్పందిస్తూ ఇది ఉత్తరప్రదేశ్లో ఉన్న ఆగ్రా లక్నో ఎక్స్ప్రెస్ వే అని సమాధానమిచ్చింది. ఈ వీడియో సోషల్ మీడియాలో విస్తృతంగా ఆకట్టుకుంటూ ఉంది. ప్రజలు రహదారి నాణ్యత, నిర్మాణాన్ని ప్రశంసించారు. ఈ వీడియోని ఇప్పటికే లక్షల సార్లు వీక్షించారు. చాలా మంది వినియోగదారులు ఈ వీడియోకు ఫన్నీగా కమెంట్స్ కూడా పెడుతూ ఉన్నారు. నా స్నేహితుడు ఇలాగే చేయడం వల్ల బ్యాగ్ చక్రాలు 2 కిలోమీటర్ లోపే విరిగిపోయాయి. ఆ ట్రాలీ బ్యాగ్ చక్రాలు దీనికోసం రూపొందించలేదు. ఇది ప్రమాదానికి కారణం కావచ్చు అంటూ కొంతమంది నెటిజన్స్ కమెంట్స్ పెడుతూ ఉన్నారు. ట్రాఫిక్ పోలీసులు ఎక్కడున్నారు? ఇది ప్రమాదకరమైనది మాత్రమే కాదు, భద్రతా దృక్కోణం నుండి బాధ్యత రహితమైంది కూడా అంటూ మరికొందరు ప్రశ్నిస్తూ ఉన్నారు.